హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే మొదటిది హెచ్పి గ్యాస్, అలాగే రెండవది భారత్ గ్యాస్, అలాగే మూడవది ఏదైతే ఇండియన్ గ్యాస్ ఉందో ఈ యొక్క మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నేను మొబైల్ ఫోన్ ద్వారా మాత్రమే ఈకేవైసీ అయితే చేయడం జరిగింది. మీరు కూడా ఇదే విధంగా మొబైల్ ఫోన్లో ఈకేవైసీ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు అనేది అందజేస్తుంది కాబట్టి ప్రతి సిలిండర్కు తప్పనిసరిగా ఈకేవైసీ అంటే మీ యొక్క ఆధార్ నంబర్తో మీ యొక్క ఫోటో అనేది తీసుకుని ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే ఈకేవైసీ అనేది అయితే అయిపోతుంది. చాలా మంది అయితే అడుగుతున్నారు, మీరు హెచ్పి గ్యాస్ మాత్రమే చెప్పారు, మిగతా భారత్ గ్యాస్ అలాగే ఇండియన్ గ్యాస్ కూడా ఇదే విధంగా చెప్పమని అయితే అడిగారు. వారి కోసం ఈ యొక్క వీడియో నేను పూర్తిగా అయితే చేస్తున్నాను. అయితే చాలా మంది గతంలో మేము ఏదైతే గ్యాస్ ఏజెన్సీలు ఉన్నారో వారి వద్ద కానీ లేదా గ్యాస్ సిలిండర్ అనేది తీసుకున్నప్పుడు ఈకేవైసీ అనేది చేశాము, అది సరిపోతుంది కదా అని కొంతమంది అయితే అడిగారు. అయితే అలా తీసుకున్న వారిలో చాలా మందికి సంబంధించి కొంతమందికి ఫెయిల్ అయినది అయ్యాయి, మరి కొంతమందికి చేసినా కూడా వారికి ఈకేవైసీ అనేది అయితే కాలేదు. అటువంటి వారందరూ మరొకసారి నేను ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ ను కనుక మీరు పూర్తిగా ఫాలో అనేది అయినట్లయితే మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ యొక్క మొబైల్ ఫోన్ లో నెట్ అనేది ఉండి మీ యొక్క మొబైల్ ఫోన్ లో నేను చెప్పిన యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే మీకు సంబంధించి ఒక ఫోటో తీసి అప్లోడ్ చేసినట్లయితే మీకు ఈకేవైసీ అనేది ఈజీగా అయిపోతుంది. కేవలం 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది. ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి 2-3 నిమిషాలు అయిపోతుంది. తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ కనెక్షన్ ఏదైతే ఉందో ఆ యొక్క గ్యాస్ కనెక్షన్ కి సంబంధించిన వీడియోని మీరైతే ఈ యొక్క వీడియోలో అయితే చెక్ చేయండి. తప్పనిసరిగా మీ యొక్క మొబైల్ ఫోన్ లో నేను ఏదైతే 2 యాప్స్ అయితే చెప్తానంటే ప్రతి ఒక్క సిలిండర్ కి సంబంధించి మీరు 2 యాప్లు అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కి సంబంధించి, రెండోది మీ యొక్క ఫోటో అనేది తీయాలంటే ఆధార్ కార్డుకి సంబంధించిన ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ అయితే డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క యాప్ అనేది మీ యొక్క ఫోటో అనేది వెరిఫై అనేది చేసి సక్సెస్ అనేది అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా నేను చెప్పిన ఈ యొక్క ప్రాసెస్ ను మాత్రం మీరు ఫాలో అనేది అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క వీడియోకి సంబంధించి ఏదైనా సరే డౌట్లు ఉన్నట్లయితే తప్పనిసరిగా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే చాలా మందికి సంబంధించి ఇంకా ఈ యొక్క గ్యాస్ కి సంబంధించిన సబ్సిడీ డబ్బులు కూడా రాలేదని అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా ఈ వీడియోలో నేను మీకు చివరిలో అయితే చెప్తాను. ఇలా ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీకు తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు రావాలనుకున్నా, లేదా రిజిస్ట్రేషన్లకు సంబంధించి కావచ్చు, లేదా రిజిస్ట్రేషన్ తర్వాత మీకు పేమెంట్ అనేది రాకపోయినా అన్ని రకాల సమస్యలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా హెచ్పి గ్యాస్ కి సంబంధించి ఈకేవైసీ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. దీనికన్నా ముందుగా ఏదైనా సరే మీరు భారత్ గ్యాస్ కావచ్చు, హెచ్పి గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ కావచ్చు, మీరు ఏ గ్యాస్ కనెక్షన్ అయినా కావచ్చు, తప్పనిసరిగా మీ యొక్క మొబైల్ ఫోన్ లో ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ ను మీరు ముందుగా అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇది యొక్క లింక్ ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. నేను ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇది ఆధార్ ఫేస్ ఆర్డీకి సంబంధించిన యాప్. ఈ విధంగా నేనైతే డౌన్లోడ్ అనేది చేసి పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క యాప్ అనేది మీరు ఓపెన్ అనేది చేయలేరు. కేవలం ఈ యొక్క యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవడం, అన్ఇన్స్టాల్ చేసుకోవడం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆధార్ కార్డుకి సంబంధించిన మీ యొక్క వివరాలు అనేది స్కాన్ అనేది తీసే సమయంలో మీరా కాదా అనేది పరిశీలించడం కోసం ఈ యొక్క యాప్ అనేది అయితే ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు.
ఇక్కడ ఈ యొక్క హెచ్పి గ్యాస్ కి సంబంధించిన ఈ యొక్క యాప్ అనేది నేనైతే ఇన్స్టాల్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇది ఓపెన్ అనేది చేసిన వెంటనే ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ అయితే అడుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అలో అనేది చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ అలాగే రిజిస్టర్ అనే రెండు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు ఈ యొక్క హెచ్పి గ్యాస్ యాప్ లో రిజిస్ట్రేషన్ కనుక చేసుకోకపోయినట్లయితే రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. లేకపోతే మీరు డైరెక్ట్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు రెండు ఆప్షన్లు అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ రెండు ఆప్షన్లో మనకు ఈ యొక్క హెచ్పి గ్యాస్ అనేది మీకు ఉందా లేదా అనేది అయితే అడుగుతుంది. నాకు ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎస్ అనేది క్లిక్ చేయడం జరిగింది. ఎస్ అనేది క్లిక్ చేసిన వెంటనే మనకు ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఎస్ అనేది అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు ఏదైతే గ్యాస్ కనెక్షన్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుందో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ కు ఓటీపీ అనేది అయితే వెళ్తుంది. ఈ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆ ఓటీపీని ఇక్కడ మనం తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. నాకు ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకు గ్యాస్ బుక్ లో ఏదైతే డీటెయిల్స్ అనేది ఉంటాయో లేకపోతే ఆధార్ కార్డు లో ఏదైతే డీటెయిల్స్ అనేది ఉంటాయో ఈ యొక్క డీటెయిల్స్ ఇక్కడ మనం అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క పుట్టిన తేదీ ఇక్కడ తప్పు లేకుండా ఎంటర్ చేయండి. అలాగే కంపల్సరీ మీ యొక్క మెయిల్ ఐడి కూడా మీరైతే ఎంటర్ చేసుకోండి. ఇక్కడ నాకు సంబంధించిన ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే లాగిన్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మూడు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. సబ్మిట్ అనేది క్లిక్ చేసిన వెంటనే మనకి సంబంధించి ఒక పాస్వర్డ్ అనేది అయితే పెట్టుకోమంటుంది. అంటే మన యొక్క మొబైల్ ఫోన్ కి ఏ విధంగా అయితే లాక్ పాస్వర్డ్ అనేది పెట్టుకుంటామో అలాగే ఈ యొక్క యాప్ కు సంబంధించి కూడా మనం ఒక పాస్వర్డ్ అనేది అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అది టోటల్ గా మనకు 4 అంకెలు అయితే ఉంటాయి. ఈ యొక్క 4 అంకెలు నేను ఇక్కడైతే సెట్ చేస్తున్నాను. సెట్ అనేది చేసిన వెంటనే మనకు ఈ విధంగా యాప్ అనేది అయితే మనకైతే ఓపెన్ అనేది అయితే అయిపోతుంది. మనం ప్రస్తుతం ఇక్కడ ఏం చేయాలంటే మనం ఈకేవైసీ అనేది అయితే చేసుకోవాలి కాబట్టి ఇక్కడ టాప్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మన యొక్క ఫోటో బొమ్మ అనేది ఉంది కదా, ఇక్కడ మూడు అడ్డగీతలు టాప్ సైడ్ ఇక్కడ మీరు క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క పేరు, మొబైల్ నెంబర్ అనేది వస్తుంది. ఇక్కడ కేవైసీ ఇన్ఫర్మేషన్ రిక్వెస్ట్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈకేవైసీ స్టేటస్ అనేది వెరిఫై అనేది అయితే నాకైతే అయిపోయింది. అలాగే కేవైసీ స్టేటస్ అనేది ఇక్కడ అప్రూవల్ అనేది అయితే అయిపోయింది. ఇక్కడ అప్రూవల్ అనేది వచ్చిందంటే మనకు తప్పనిసరిగా కేవైసీ అనేది అయితే అయిపోయినట్లు దీని యొక్క ఉద్దేశం. ఒకవేళ మీరు ఈ కేవైసీ అనేది కాలేదు, నేను కేవైసీ చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఇక్కడ మనకు my HP ఉంది కదా, బ్యాలెన్స్ కింద ఈ యొక్క హెచ్పి అనేది ఇక్కడ ఏదైతే ఉందో ఈ యొక్క హెచ్పి మీద మనం అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎల్పిజి మీద ఎల్పిజి క్లిక్ చేసినట్లయితే మన యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ఎన్ని ఆప్షన్లు అయితే ఉంటాయో అన్ని ఆప్షన్లు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు సంబంధించి ఏదైతే మొబైల్ నంబరు ఏదైతే మార్చుకోవాలనుకున్నా కూడా ఎల్పిజి ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు కావాల్సింది మెయిన్ గా ఏంటంటే ఈ కేవైసీ కావాల్సి ఉంటుంది. ఈ కేవైసీ ఇక్కడ ఉంది కదా రెండో లైన్ లో చివరిది, ఇక్కడ నేను ఈ కేవైసీ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఈ కేవైసీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేది అయితే ఉంది. ఒకవేళ మనకి ఇక్కడ ఈ కేవైసీ అనేది సక్సెస్ఫుల్ అనేది కాకపోయినట్లయితే ఏ విధంగా వస్తుందో అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఒకవేళ ఈ కేవైసీ కాని వారి యొక్క అకౌంట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు నేను ఏదైతే ఆల్రెడీ రికార్డ్ అనేది చేస్తున్నాను, ఇక్కడ ఈ కేవైసీ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను.
క్లిక్ చేసిన వెంటనే మన యొక్క మొబైల్ ఫోన్ లో ఒక యాప్ అనేది అయితే డౌన్లోడ్ అనేది అయితే చేసుకోమంటుంది. అది ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ ఫేస్ ఆర్డీ అని ఉంది కదా, ఈ యొక్క యాప్ అయితే డౌన్లోడ్ అయితే మనల్ని అయితే చేసుకోమంటుంది. ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ అనేది చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి ఇది లింక్ అనేది ఆటోమేటిక్ గా అయితే చేయడం జరుగుతుంది. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మరలా ఈ యొక్క యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అనేది చేసా. అంటే నాకు సంబంధించి ఈ యొక్క ఫేస్ ఆర్డీ అనే యాప్ అనేది డౌన్లోడ్ అనేది అయిన తర్వాత మరలా HP గ్యాస్ కి సంబంధించిన యాప్ లోకి అయితే వచ్చిన తర్వాత ఇక్కడ కేవైసీ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన ఏదైతే చెక్ బాక్స్ ఉందో ఈ యొక్క చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్యాప్చర్ ఫేస్ అని ఉంది కదా, ఈ యొక్క క్యాప్చర్ ఫేస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. అంటే ఇందులో మనకి సంబంధించి ఏ విధంగా ఫేస్ అనేది పెట్టాల్సి ఉంటుంది, కళ్ళు అనేది ఓపెన్ అనేది చేయకూడదని ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే పర్మిషన్స్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కెమెరా అనేది మనం యాక్సెస్ అనేది చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా కళ్ళు అనేది ఓపెన్ చేయాలి, తల అనేది అడ్డం అటు ఇట్లా ఓపాల్సి ఉంటుంది. ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చి ప్రొసీడ్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఫేస్ అనేది ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు వివరాలు అనేది ఎవరిదైతే ఇస్తున్నామో వారి ఫేస్ అనేది పెట్టిన వెంటనే మనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గా ఈ కేవైసీ అనేది డన్ అనేది అయినట్లు మనకి ఈ విధంగా మెసేజ్ అనేది అయితే చూపిస్తుంది. ఆ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత మనం బ్యాక్ కి వెళ్ళినట్లయితే మనకు ఈ కేవైసీ అనేది సక్సెస్ఫుల్ అనేది అయినట్లు మనకి ఈ విధంగా అయితే చూపించడం జరుగుతుంది. ఇకపోతే మనకి ఇక్కడ మెయిన్ గా మనకు ఇంకొక డౌట్ ఏంటంటే మనకు సంబంధించి ఇక్కడ ఆధార్ సీడింగ్ అనేది అంటే ఎన్పిసిఐ అని ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ యొక్క ఎన్పిసిఐ మీద క్లిక్ చేసినట్లయితే మనకు తప్పనిసరిగా ఆధార్ కి సంబంధించిన యాప్ అనేది మీరైతే ఓపెన్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఆధార్ కి సంబంధించిన యాప్ అనేది ఉన్నట్లయితే, ఒకవేళ ఆధార్ కార్డుకి సంబంధించిన యాప్ అనేది లేకపోయినట్లయితే మీరు ప్లే స్టోర్ లో నుంచి ఎం ఆధార్ అనే ఒక యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఆ యొక్క యాప్ లో మీకు సంబంధించి ఈ కేవైసీ అనేది అయిందా లేదా అందులో మీకైతే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాంక్ ఆధార్ సీడింగ్ అనేది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి నేను లాగిన్ అనేది అవుతున్నాను. నాకు ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక OTP వచ్చింది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మరలా మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చివరిలో మనకు ఏదైతే ఈ యొక్క ఆప్షన్ అయితే చూపిస్తున్నాయో ఇక్కడ మనకు సంబంధించి అన్ని రకాల ఆప్షన్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ ఉన్నది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే congratulations your bank mapping has been done అనేది వచ్చిన తర్వాత నాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి అంటే ఎస్బీఐకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ స్టేటస్ అనేది సీడింగ్ అనేది అయింది, అంటే ఎన్పిసి అనేది అయి ఉంది, యాక్టివేషన్ అయితే అవ్వడం జరిగింది. ఎప్పుడు లాస్ట్ చేశారంటే 2018 11 నెల 1వ తేదీన నాకు సంబంధించి ఎన్పిసి అనేది అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఒకవేళ మీకు ఏదైనా సరే ఎల్లో కలర్ లో ఉన్న రెడ్ కలర్ లో కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు బ్యాంకుకి వెళ్ళి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ తో బ్యాంక్ అకౌంట్ కు సీడింగ్ అనేది అంటే ఎన్పిసి అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు రెండవది ఇండియన్ గ్యాస్ కి సంబంధించి ఏ విధంగా కేవైసీ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఈ యొక్క ఇండియన్ గ్యాస్ కి సంబంధించి కూడా తప్పనిసరిగా మీరు ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ ను కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రెండు రకాల యాప్లు మీరైతే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఈ యొక్క ఇండియన్ ఆయిల్ కి సంబంధించిన అంటే ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన యాప్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను.
ఇది నేను ఇన్స్టాల్ అనేది అయితే చేస్తున్నాను. ఇన్స్టాల్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇది మీకు లాగిన్ అనేది కాలేదు. అంటే ఇప్పుడు మీరు లాగిన్ అనేది చేసుకోవాలంటే ఏం చేయాలంటే ఇక్కడ మనకు టాప్ సైడ్ 3 అడ్డగీతలు ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు కింద సైన్ అప్ అలాగే లాగిన్ అనేది వస్తాయి. ఇప్పుడు మీరు తప్పనిసరిగా మీరు ఆల్రెడీ ఇందులో అకౌంట్ కనుక ఉన్నట్లయితే లాగిన్ మీద క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ ఫోన్ ద్వారా లాగిన్ అనేది అయిపోండి. ఇప్పుడు నేను కొత్తగా ఇందులో లాగిన్ అనేది అవుతున్నాను కాబట్టి సైన్ అప్ మీద క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, నా మొబైల్ నంబర్, మెయిల్ ఐడి, ఇందులో మీ గ్యాస్ కనెక్షన్ సంబంధించిన లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు, ఇంటి పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మీ యొక్క మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది వస్తుంది. ఆ లింక్ ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మరలా ఈ యొక్క 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇందాక సైన్ అప్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇందాక మీరు ఏదైతే మెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్ ఇచ్చారో అది ఎంటర్ చేసి పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. చూసారు కదా, లాగిన్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ ఇందులో మీకు సంబంధించి ఎంపిన్ అనే ఒక పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోమంటుంది. అంటే ఏం లేదు, మీ యొక్క మొబైల్ అనేది ఓపెన్ చేసినప్పుడు, అంటే ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసినప్పుడు సెక్యూరిటీ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. అది సెట్ చేసుకోమనుకున్నట్లయితే 4 నంబర్లు మీరైతే సెట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మరలా ఇక్కడ 3 అడ్డగీతలు ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మన యొక్క పేరు అనేది వస్తుంది. ఇక్కడ ఎల్పిజి అని ఉంది కదా, ఈ యొక్క ఎల్పిజి కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డొమెస్టిక్ కనెక్షన్ అలాగే కమర్షియల్ కనెక్షన్ అయితే అడుగుతుంది. డొమెస్టిక్ అంటే ఇళ్లలో వాడుకునే గ్యాస్ కనెక్షన్, అలాగే కమర్షియల్ కనెక్షన్ అంటే ఏదైతే హోటల్లో షాపులు అనేది వాడుతున్నారో అందులో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అయితే వాడడం జరుగుతుంది. ఇది మనకు రెడ్ కలర్ లో ఏదైతే సిలిండర్ ఉందో ఈ యొక్క డొమెస్టిక్ కనెక్షన్ మీద ఇక్కడ అప్లై లేదా వ్యూ కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ గ్యాస్ కనెక్షన్ కి సంబంధించిన అన్ని రకాల ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు మెయిన్ గా చూసుకున్నట్లయితే ఆధార్ కేవైసీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ దీనికి సంబంధించి ఈ విధంగా చెక్ బాక్స్ అనేది మీరు ఎంటర్ అనేది చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫేస్ స్కాన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఒకవేళ ఈ యొక్క ఆప్షన్ అనేది మీకు కనుక రాకపోయినట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది, అది మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ అనేది మనం ఆల్రెడీ ఇందాక డౌన్లోడ్ అనేది చేసుకున్నాం కాబట్టి ఈ యొక్క యాప్ అనేది ఈ యొక్క మీ యొక్క ఫోటోని యాక్సెస్ అనేది చేయాలని కోసం ఇక్కడ ఏం చేయాలంటే వైల్ యూజింగ్ this app అనేది కదా, క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన ఫోటో అనేది తీసుకుని ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన కేవైసీ మీకైతే కంప్లీట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన కేవైసీ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను భారత్ గ్యాస్ కి సంబంధించిన ఈ కేవైసీ నేనైతే చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క భారత్ గ్యాస్ కి సంబంధించిన ఈ యొక్క యాప్ నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఈ యొక్క యాప్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. యాప్ అనేది ఓపెన్ అనేది అయిన తర్వాత మనకు ఈ విధంగా అనేది వస్తుంది. యాప్ అనేది ఓపెన్ చేసిన వెంటనే మనకు మొబైల్ నెంబర్ అనేది అడుగుతుంది. ఇక్కడ నేను మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను.
ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నాకు సంబంధించి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఓటీపీ అనేది నా యొక్క వాట్సాప్ కానీ లేదా నార్మల్ ఎస్ఎంఎస్ అనేది వస్తుంది. ఇక్కడ నాకు వాట్సాప్ మెసేజ్ అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఈ యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేశాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా యాక్సెప్ట్ అనేది చేసి క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎం పిన్ అనే ఒక పిన్ అనేది మనమైతే ఎంటర్ చేసుకోవాలి. ఇది 4 నంబర్లు అనేది ఉంటుంది. మీరు గుర్తుండే విధంగా ఈ యొక్క పిన్ అయితే ఎంటర్ చేసుకోండి. నేను ఎంటర్ అనేది చేశాను. నాకు సంబంధించి ఈ విధంగా యాప్ లోకి అయితే లాగిన్ అనేది అయితే అయిపోయింది. ఇది భారత్ గ్యాస్ కి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టాప్ సైడ్ పర్సనల్ అలాగే బిజినెస్ అని ఉంది కదా. ఇక్కడ బిజినెస్ కాకుండా పర్సనల్ మీద సెలెక్ట్ చేసుకుని ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన ప్రైస్ ఏదైనా ఉంటుంది. ఆ యొక్క ప్రైస్ మీద కాకుండా కిందికి వచ్చినట్లయితే వ్యూ మోర్ నాకు ఆప్షన్ ఉంటుంది. అంటే ఈ యొక్క గ్యాస్ కి సంబంధించి భారత్ గ్యాస్ కి సంబంధించి కరెంట్ ప్రైస్ ఎంతైతే ఉంటుందో ఆ యొక్క కరెంట్ ప్రైస్ కింద గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన కొన్ని ఆప్షన్లు వచ్చిన తర్వాత వ్యూ మోర్ నాకు ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే భారత్ గ్యాస్ కి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈకేవైసీ దగ్గర ఇక్కడ మనకు ఈకేవైసీ అనేది కాలేదు కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఈ యొక్క మార్క్ అనేది చూపిస్తుంది. ఇక్కడ మనకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను చూపిస్తాను. కంప్లీట్ ఈకేవైసీ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే UIDAIకి సంబంధించిన ఫేస్ ఆర్డీ యాప్ అనేది మన యొక్క మొబైల్ ఫోన్ లో ఇన్స్టాల్ అనేది చేయలేదని ఇన్స్టాల్ చేసుకోమంటుంది. ఇక్కడ ప్లే స్టోర్ నాకు ఆప్షన్ వచ్చింది కదా, ఇక్కడ క్లిక్ చేసినా మీకు ప్లే స్టోర్ లో చూపిస్తుంది. లేదా ఇక్కడ ప్లే స్టోర్ అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. లేకపోతే డిస్క్రిప్షన్ లో కూడా నేను లింక్ ఇచ్చాను కాబట్టి ఆ యొక్క లింక్ మీద కూడా మీరు క్లిక్ చేయండి. ఇక్కడ కంప్లీట్ ఎప్పుడైతే ఈ యొక్క ఫేస్ ఆర్డీ అంటే ఆధార్ ఫేస్ ఆర్డీ అనేది యాప్ను మీరు ఎప్పుడైతే డౌన్లోడ్ చేసుకుంటారో ఆ తర్వాత కంప్లీట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నా యొక్క మొబైల్ ఫోన్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మొబైల్ నంబర్ కు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఎందుకంటే మన కన్ఫర్మేషన్ కోసం ఇక్కడ నేను ఓటీపీ అనేది ఎంటర్ చేశాను. వెరిఫై మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఓటీపీ వ్యాలిడేషన్ సక్సెస్ఫుల్ అంటే నా యొక్క ఓటీపీ అనేది కరెక్ట్ గానే ఉంది. మీరు ఈకేవైసీ చేసుకోవడం కోసం తర్వాత ప్రాసెస్ మీరు ఫాలో అనేది అవ్వమని ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేయమంటుంది. ఇక్కడ ఈ యొక్క వ్యాలిడేషన్ కి సంబంధించి ఇక్కడ చెక్ బాక్స్ మీద క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ ప్రొసీడ్ అని వస్తుంది కదా, క్లిక్ చేసిన వెంటనే మనకు ఏదైతే ఇందాక ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ అనేది ఇచ్చామో అది ఒకసారి యూస్ చేసుకోవడం కోసం ఇక్కడ మొదటి ఆప్షన్ మీద క్లిక్ చేయండి. Successfully updated status as KYC successful అంటే మనకు కేవైసీ అనేది అయిపోయినట్లు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే బయోమెట్రిక్ అథెంటికేషన్ ఆల్రెడీ కంప్లీటెడ్ అనేది ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ భారత్ గ్యాస్ కావచ్చు, HP గ్యాస్ కావచ్చు, ఇండియన్ గ్యాస్ కావచ్చు, ఈ యొక్క లింకులన్నీ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ యొక్క ప్రాసెస్ మీరు తప్పనిసరిగా ఫాలో అనేది అయినట్లయితే మీకు తాజాగా ఈ కేవైసీ అనేది అయితే కంప్లీట్ అనేది అవుతుంది. ఒకవేళ మీకు ఈ కేవైసీ కనుక అక్కడ సక్సెస్ అనేది కనుక ఉన్నట్లయితే మీరు ఏం టచ్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఒకవేళ ఇందులో మనకు చాలా మందికి వస్తున్న కంప్లైంట్ ఏమిటంటే మనకు ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్ అనేది అందజేస్తుంది కాబట్టి మొదటి సిలిండర్ అనేది గత నెల నుంచి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఇప్పటికే మాకు ఒక సిలిండర్ కూడా డెలివరీ అనేది అయిపోయింది. అయితే దీనికి సంబంధించి ఇంకా మాకు ఈ యొక్క సబ్సిడీకి సంబంధించిన పేమెంట్ రాలేదని అయితే అడుగుతున్నారు.
దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన తాజా అప్డేట్ ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా మందికి బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్లు అనేది లింక్ అనేది కాలేదని, అయితే కొంతమందికి సబ్సిడీ డబ్బులు వస్తున్నాయి కదా, మాకెందుకు రాలేదని కూడా అయితే అడుగుతున్నారు. అయితే ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఉచిత సిలిండర్ అనేది అందజేస్తున్నాము. ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క అంటే ration card, Aadhaar number, gas connection కలిగిన వారికి ఉచిత సిలిండర్ అనేది అందజేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం అధిక మొత్తంలో చాలా మంది ఒక రోజులోనే 4 నుంచి 5 లక్షల మంది సిలిండర్ అనేది బుక్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సిలిండర్లు బుక్ చేసుకున్న వారందరికీ సంబంధించి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది వారు వెరిఫై అనేది అయితే చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఈ యొక్క వెరిఫికేషన్ జరిగే సమయం కన్నా ముందుగానే మీకు సిలిండర్ అనేది ఇంటికైతే డెలివరీ అనేది అయితే అయిపోతుంది. ఇలా అయిపోవడం వలన మీకు ఇంకా దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని వారికైతే గుర్తించలేకపోతున్నారు. త్వరలోనే ఈ యొక్క సమస్యను పరిశీలించి మీకు తర్వాత సిలిండర్ నుంచి కానీ లేదా ఈ యొక్క సిలిండర్కి సంబంధించి మీరు ఎంత డబ్బులు అనేది చెల్లించున్నారో ఆ యొక్క అమౌంట్ అనేది మీకు త్వరలోనే విడుదల చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అలాగే గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నట్లయితే, మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని, మొదటి సిలిండర్లో ఇటువంటి సమస్యలు వస్తాయనే ఉద్దేశంతోనే మనకు 5 నెలల సమయం అనేది ఇవ్వడం జరిగింది. ఈ 5 నెలల్లో మీరు ఎప్పుడైనా సిలిండర్ బుక్ చేసుకున్నట్లయితే ఒక సిలిండర్ మీకైతే ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈ 5 నెలల్లో ఇటువంటి సమస్యలు పూర్తిగా రెక్టిఫై అనేది చేయడం కోసం ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు మొదటి సిలిండర్ కోసం 5 నెలల సమయం అనేది కేటాయించడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో ఇటువంటి తాజా అప్డేట్స్ ఇంకా మీకు ఫాస్ట్ గా కావాలనుకున్నా లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయంలో, ఎలిజిబిలిటీ విషయంలో, పేమెంట్ స్టేటస్లు చెక్ చేసుకోవాలనుకున్న అన్ని రకాల ప్రాబ్లమ్స్ మీకు ఈ యొక్క viral Vasu యూట్యూబ్ ఛానల్లో పూర్తి క్లారిటీగా మీకైతే చెప్తాను. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.